వైకాపా అరాచక పాలనను అంతం చేయడానికి ప్రజలంతా సిద్ధం కావాలని హిందూపురం ఎమ్మెల్యే, ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం కల్లూరులో ఆదివారం స్వర్ణాంధ్ర సాధికార బస్సు యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. 5 ఏళ్లలో వైకాపా నాయకులు అవినీతి, అక్రమాలకు పాల్పడ్డారని మండిపడ్డారు. కూటమి అధికారంలోకి వస్తేనే రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం సాధ్యమవుతుందన్నారు. కౌలు రైతులకు జనసేన చేస్తున్న సాయం చూసి స్పందించిన అన్నయ్య చిరంజీవి 5 కోట్లు విరాళమిచ్చారన్నారు. సాయం చేయాలని రామ్ చరణ్ కు కూడా చెప్పారట. కౌలు రైతుల కోసం తాను చేసిన ప్రయత్నం ఆయన్ను కదిలించిందన్నారు. ప్రజల కోసం బలంగా నిలబడ్డానని తనను ప్రశంసించారట. దోపిడీ, దౌర్జన్యాలు ఇలాగే కొనసాగిస్తే శ్రీలంక అధ్యక్షుడికి పట్టిన గతే జగన్ కు పడుతుందన్నారు పవన్ కళ్యాణ్. తాడేపల్లి ప్యాలెస్ లోకి కూడా జనం చొచ్చుకెళ్లే రోజు దగ్గరలోనే ఉందన్నారు. జగన్ కు అధికార గర్వం తలకెక్కిందన్నారు. అందర్నీ తన బానిసలుగా భావిస్తున్నారని పవన్ దుయ్యబట్టారు. అధికార గర్వం ఉన్నవారిని ప్రజలు వెంటపడి తరుముతారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు జిల్లా తెనాలిలో నిర్వహించిన వారాహి యాత్రలో పవన్ ప్రసంగించారు. ఒక ఆశయం కోసం వచ్చిన నాకు ఓటమి బాధ ఎలా ఉంటుందో మీకు తెలుసన్నారు. రెండు చోట్ల ఓడిపోయినా తట్టుకుని ముందుకెళుతున్నానన్నారు. ప్రజలు మోసం చేశారని నేనేమీ వెనక్కి తగ్గలేదన్నారు. రాష్ట్రం కోసం, ప్రజల కోసం మళ్లీ జనం మధ్యకు వచ్చానన్నారు. వకీల్ సాబ్ చెప్పినట్లుగానే నేను మీ కూలీని, అధికారం ఇస్తే సంతోషంగా పనిచేస్తానన్నారు.